గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మిథున రాశి వారికి 2026 నూతన సంవత్సర ఫలితాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మీ యొక్క ప్లానింగ్స్, ఉద్యోగ సంబంధించిన విషయాలు, ఇతర విషయాల్లో ప్లాన్ చేసుకోవడానికి ఈ నూతన సంవత్సరాలు మీకు ఉపయోగపడతాయి. ఉగాది వచ్చినప్పుడు ఆ ఫలితాలు ఇంకా డెప్త్గా తెలుసుకుందాం. ప్రస్తుతం 2026 సంవత్సరంలో 4 ప్రధాన గ్రహాలైనటువంటి రాహు, కేతువు, శని, గురువుల యొక్క సంచారం ఆధారంగా ఏమి జరగబోతుంది, ఏమి జరుగుతుంది అన్నది చెప్పడం జరుగుతుంది. ముందుగా శని భగవానుడు ఈ సంవత్సరం అంతా కూడా మీకు దశమ స్థానంలో సంచరించడం జరుగుతుంది. ఇది ఒక విధంగా ఉద్యోగం మన కర్మస్థానం కాబట్టి ఏవైనా రెస్పాన్సిబిలిటీసు, చేయవలసినటువంటి బాధ్యతలు ఈ సమయంలో మీరు నెరవేర్చడం జరుగుతూ ఉంటుంది. జీవనోపాధికి చేస్తున్నటువంటి శ్రమలో శ్రమాంతర విజయం లభించే అవకాశం ఉన్నది. అంటే ఎంత కష్టపడితే అంత ఫలితాన్ని శని భగవానుడు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు దశమ స్థానంలో శని భగవానుడు రెండు విధాలుగా మీకు ఉపయోగపడడం జరుగుతూ ఉంది. ముందుగా అష్టమాధిపతిగా దశమ స్థానంలోకి రావడం వల్ల అనూహ్యంగా జీవితంలో వృత్తిలో ప్రమోషన్ రావడం కానీ, అధికార హోదాలోకి వెళ్ళడం కానీ, టెంపరీగా మీకు ఉన్నత స్థాయి అధికారంలోకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అంటే ఎలాగంటే అది మీ పై అధికారికి, ఇంకా పై అధికారికి ఏదో ఇబ్బంది జరగడం వల్ల ఆ పోస్ట్లోకి మీరు తాత్కాలికంగా ప్రమోషన్గా వెళ్ళే అవకాశాలు చాలా బలంగా ఉంటాయి. అలాగే భాగ్యాధిపతిగా రాజ్యస్థానంలో ఉండడం వల్ల భాగ్య రాజ్యాధిపతి యోగం ఏర్పడుతూ ఉంటుంది. అది మీరు ఆధ్యాత్మిక రంగంలో ఉన్న, ఎడ్యుకేషన్ రంగంలో ఉన్న, సేవా రంగంలో ఉన్న, finance రంగంలో ఉన్న అనూహ్యంగా తగు విధమైనటువంటి గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. వృత్తిపరంగా హోదా అన్నది పెరుగుతుంది. అంటే ఎస్పెషల్లీ ఈ సంవత్సరంలో మీకు వృత్తిలో అభివృద్ధి ఉంటుంది, హోదా పెరుగుతుంది, మీరు కూడా వర్క్ సాటిస్ఫాక్షన్ అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో, అది దేశం విదేశాల్లో ఎక్కడ ఉన్నా సరే కొత్తగా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి 100% మరి ఈ 2026 సంవత్సరంలో ఏదో ఒక ఉద్యోగం 100% మీకు రావడం జరుగుతుంది. ఎటువంటి నిరాశ నిస్పృహ చెందకుండా కొద్ది రోజుల పాటు వెయిట్ చేయొచ్చు. ఆల్రెడీ ఇప్పుడు ఈ వీడియో పెట్టే టైం కూడా మీకు ఉద్యోగానికి మిగతా గ్రహాలు కూడా సపోర్ట్ చేస్తున్నాయి కాబట్టి చిన్న ప్రయత్నంతో గొప్ప ఉద్యోగాన్ని మీరు సాధించడం అవసరం జరుగుతుంది. అయితే కొద్దిగా కష్టమైనటువంటి వృత్తి ఉంటుంది కాబట్టి కొద్దిగా ఓర్పు వహించి వచ్చిన ఉద్యోగంలో చేరిపోతే దాని తర్వాత దానికి అదే మీరు ఇంప్రూవ్మెంటు, వర్క్ సాటిస్ఫాక్షన్ రావడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా గురుగ్రహం రాశి అందే సంచరిస్తున్నటువంటి గురుగ్రహం మనకి ఈ జూన్ 1వ తారీఖు వరకు రాశి అందే ఉండడం జరుగుతుంది. దశమాధిపతి రాశిలో ఉండడం వల్ల స్వయం కృషితో ఎటువంటి రికమెండేషన్ లేకుండా, ఎవరి ప్రమేయం లేకుండా మీకు మీరే ఉద్యోగాన్ని పొందడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఏంటంటే వివాహ సంబంధించిన విషయాల్లో గత కొంతకాలంగా ఏదో కారణంగా ఎడబాటులో ఉన్నటువంటి భార్యాభర్తలు ఒకే చోటికి రావడం జరుగుతూ ఉంటుంది. వారిద్దరి మధ్య పరస్పర అవగాహన రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే నూతన వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా అనుకూలమైనటువంటి భార్య రావడం జరుగుతూ ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే మీరు వివాహ ప్రయత్నాల్లో మీకు అనుకూలమైన భార్య రావడానికి ఈ సమయంలో అంటే మీరు జూన్ 1వ తారీఖు లోపల వివాహం కనుక చేసుకున్నట్టే చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే ఈ జ్యోతిష శాస్త్ర ప్రకారం పెద్ద టెక్నిక్ ఏంటంటే రాష్ట్రాధిపతి సప్తమంలో ఉంటే జాతకుడు భార్యకి లొంగి ఉంటాడు. అదే సప్తమాధిపతి లగ్నం అందు ఉంటే భార్య జాతకుడికి చెప్పు చేతుల్లో ఉంటుందన్నమాట. ఇప్పుడు అది జరగబోతుంది అదే. ఇక జూన్ 1 నుంచి గురువు ధనస్థానంలోకి ఉచ్చస్థానంలోకి రావడం వల్ల కుటుంబ సభ్యుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నది. అంటే సంతానం కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారికి సంతానం కలుగుతుంది, నెంబర్ 1. గతంలో మీ కుటుంబం నుంచి విడిపోయి ఎక్కడో దూరంగా ఉన్నటువంటి మీ కుటుంబ సభ్యులు తిరిగి మళ్ళా మీ కుటుంబంలో కలుసుకోవడం జరుగుతుంది. అంటే కలుసుకోవడం కూడా ఎలా ఉంటుందంటే వాళ్ళు ఏమి ఇబ్బంది పడో నష్టపోయో కాదు, మంచి హోదా కలిగి బాగా ఇంప్రూవ్మెంట్ అయి మీ కుటుంబానికి సహకరించే విధంగా మళ్ళా మీ కుటుంబంలో జాయిన్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఏదో ఒక శుభకార్యం మీ గృహంలో జూన్ 1 నుంచి అక్టోబర్ 30 మధ్యలో జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మీ యొక్క ఆదాయం కూడా పెరుగుతూ ఉంటుంది. దశమాధిపతిగా ధనస్థానంలో ఉండడం వృత్తిలో ప్రమోషన్ ద్వారా డబ్బు ఆదాయం పెరుగుతూ ఉంటుంది. లేదంటే మీ భార్య లేదంటే మీ జీవిత భాగస్వామి మీకు ఆర్థిక పరంగా సహకరించడం వల్ల, మీ కుటుంబ విషయాల్లో చాలా వరకు సహకరించడం వల్ల కొంతవరకు ఈ అనుకూలత ఏర్పడుతుంది. ఇంచుమించుగా అక్టోబర్ 30 తర్వాత గురువు సింహరాశిలో తృతీయ స్థానంలోకి ప్రవేశించడం కూడా చాలా వరకు జాతకుడికి మంచి మిత్రులు, స్నేహితులు లభిస్తూ ఉంటారు. అయితే రాహు 9వ స్థాన సంచారం వల్ల ఎవరైతే media, cinema, TV, anchoring, journalism రంగాల్లో ఉన్నారో వారికి కొత్త కొత్త అవకాశాలు రావడం జరుగుతుంది. కొత్త కొత్త అధునాతన యంత్రాలు ఉపయోగించి మీ టెక్నాలజీని ఇంప్రూవ్ చేసుకుని మిమ్మల్ని అంటే కొత్తగా మీ యొక్క టాలెంట్ ప్రదర్శించుకోవడం జరుగుతూ ఉంది. బట్ ఏదైనా మిథున రాశి వారికి ప్రధాన గ్రహాలు సంపూర్ణంగా సహకరించడం వల్ల చాలా వరకు ఈ 2026లో మీ జీవితం ఒక సెటిల్మెంట్కి, ఒక గొప్ప మార్పుకి కారణమవుతుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. ముఖ్యంగా 2026 సంవత్సరంలో ఈ పరిహారాల విషయంలో ప్రధానంగా ఏంటంటే 2/6/26 కాబట్టి శని యొక్క ప్రభావం ఈ 2026 సంవత్సరంలో ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల మరి 2 చంద్రుడు, 6 శుక్రుడు కాబట్టి ఎక్కువగా ధన వ్యయం జరుగుతూ ఉంటుంది. ధనం నష్టపోవడం, మోసపోవడం ఇలాంటివి కూడా జరుగుతుంటాయి కాబట్టి ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. యాజ్ టీజ్గానే ఈ 2026 సంవత్సరం కూడా స్త్రీల యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. సినిమా రంగం వారికి కొంత బెనిఫిట్, అనుకూలత ఈ సంవత్సరం మనం చూడవచ్చు. చాలా వరకు వాళ్ళకి బాగుంటుంది అన్నమాట. అయితే ఈ పరిహారాల విషయంలో ముఖ్యంగా మనం ప్రతి వీడియోలో మీకు ఈ గ్రహాలకు సంబంధించిన పరిహారాలు చేసుకోమని చెప్పడం జరిగింది కదా. ఈ 2026 వరకు ఈ ప్రధానంగా శని గ్రహానికి రెమెడీ అయితే మాత్రం మీరు చదవగలిగితే మృత్యుంజయ మహామంత్రం వినగలిగితే చక్కగా శ్రద్ధగా విష్ణు సహస్రనామం వినడం వల్ల శని యొక్క ఫలితాలు కంప్లీట్గా జీరోకి రావడం జరుగుతుంది. అలాగే వీలైతే ఏదైనా ఒక శనివారం రోజు శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్లో శని భగవానుడికి తైలాభిషేకం చేయించుకోవడం, ఆ రోజంతా కూడా నియమంగా ఉండవలసి ఉంటుంది. ఎప్పుడైనా నవగ్రహాల్లో ఒక గ్రహానికి పూజా కార్యక్రమం చేస్తున్నప్పుడు ఆ ఒక్క గ్రహానికే మీరు పూజ చేసి మిగతా గ్రహాలని, నవగ్రహాలని వదిలివేయడం జరుగుతుంటుంది. దానివలన మిగతా గ్రహాల యొక్క ఆగ్రహానికి గురవుతూ ఉంటారు. కంప్లీట్గా మీరు ఏ గ్రహానికి పూజ చేయించుకున్నా ఎక్కువగా శనికి చేయించుకుంటారు కాబట్టి ముందుగా నవగ్రహాలు 9 గ్రహాలకి విధి విధానంగా పూజ చేయించి ఫైనల్గా శని భగవానుడికి తైలాభిషేకం ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి, మళ్ళా శని భగవాన్ ఏదైతే తైలాభిషేకం చేయించారో దాన్ని మళ్ళీ శుభ్రంగా వాటర్తో శుభ్రంగా కడిగేసి మళ్ళీ 9 గ్రహాలకి పూజ చేయడం వల్లే సంపూర్ణంగా ఆ గ్రహాల ఫలితాలు మీకు వస్తాయి తప్ప ఏదో తూతు మంత్రంగా మీరు అక్కడ ఉన్నటువంటి ఒక కప్పుతో ఆయిలు శని భగవాన్ మీద పోసేయటం, కొన్ని నువ్వులు అక్కడ వేసేయడం, వారి మీద ఇంకోటి పోయడం, ఈ విధంగా చేయడం వల్ల అయితే ఫలితం అయితే ఉండదు. జాగ్రత్తగా శ్రద్ధగా చేస్తేనే ఆ ఫలితం రావడం జరుగుతుంది. ఇది కంప్లీట్గా ప్రతి ఒక్కరూ గమనించవలసినటువంటి విషయం. ఈ విధంగా మీరు ఆ నవగ్రహాలను ఆరాధించడం వల్ల కంప్లీట్గా మీకు శనిగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ఇక రాహుగ్రహానికి మాత్రం కంప్లీట్గా మీరు మీ మీ ఆలోచనల నుంచి, వ్యసనాల నుంచి, క్యారెక్టర్ నుంచి బయటపడితేనే మీకు రాహు అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. ఏమాత్రం ఇతరులను చూసి అసూయపడినా, వారి ఐశ్వర్యాన్ని చూసి మనకి ఇబ్బంది కలిగినా, పక్కవాడు అభివృద్ధి చూసి ఓర్వలేకపోయినా కంప్లీట్గా రాహు మిమ్మల్ని కాల్చివేయడం జరుగుతుంటుంది. అది ఒక పాము విషంలాగా మిమ్మల్ని దహించడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల మిమ్మల్ని మీరు సంస్కరించుకుంటూ పక్కవాడి గురించి పట్టించుకోకుండా ఒక నిజాయితీ అయిన మార్గంలో మీరు ఎదుగుతూ ఎటువంటి బలహీనతలకి వ్యసనాలకి లొంగకుండా ప్రభుత్వం ఇచ్చిన, మనం ఎక్కడ ఉంటున్నామో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి, ఆ దేశ ఆచారాలకి, మీ మతం యొక్క ఆచారాలకి రెగ్యులర్గా కట్టుబడడం వల్ల, అలాగే స్వచ్ఛమైనటువంటి నిజాయితీ జీవితం గడపడం వల్ల రాహు మీకు అనుగ్రహించి చాలా ఉన్నత శిఖరాలకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అంటే రాహు ఇచ్చినటువంటి ఐశ్వర్యం ఏ గ్రహం కూడా మీకు ఇవ్వలేదు. అది ఎంత ఐశ్వర్యం ఇచ్చినా కూడా దాన్ని మీరు సద్వినియోగపరిచి సక్రమ మార్గంలో పెట్టుకుంటేనే అది నిలబడుతుంది. లేని పక్షంలో వివిధ మార్గాల ద్వారా సంపాదిస్తే చివరికి పట్టుబడడం, కుటుంబ సభ్యులచే యావగించుకోవడం, చివరి జీవితం జైల్లో గడపడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇది ఖచ్చితంగా గమనించండి. మరి కేతు గ్రహానికి మీరు ఎంత నిరాడంబరంగా ఉంటే అంత అనుకూలత వస్తుంది. ఎప్పుడూ నిరంతరం విఘ్నేశ్వరుని ఆరాధించడం, విష్ణు సహస్రనామాన్ని వినడం, సింపుల్ లైఫ్ మాట. బట్టల విషయంలో కానీ, చెప్పుల విషయంలో కానీ, వాహన విషయంలో కానీ ఎంత సింపుల్గా మీరు జీవన విధానాన్ని సాగిస్తే కేతుగ్రహం మీకు అంత ఐశ్వర్యాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇది కేతు సింపుల్గా అనుగ్రహిస్తూ ఉంటాడు అన్నమాట. గణపతికి గణపతి హోమం ద్వారా, నిరంతరం గరికతో అర్చన చేయించుకోవడం ద్వారా, కంప్లీట్గా చిన్నపిల్లల్ని మీరు స్వీట్స్ ఏదైనా వాళ్ళని సంతృప్తిపరిచినా కూడా కేతువు యొక్క అనుగ్రహం పొందుతూ ఉంటారు. ఇంకా the best remedy ఏంటంటే, మీరు ఏదైనా చుట్టుపక్కల పిల్లులు అయి ఉంటే మీరు పిల్లుల్ని పెంచుతున్న ఆ పిల్లులకి చక్కని పాలు పెట్టడం వల్ల కూడా కేతుగ్రహ అనుగ్రహం మీకు లభిస్తూ ఉంటుంది. ఇక గురుగ్రహ అనుగ్రహం అన్నది కంప్లీట్గా గురువుల్ని సేవించడం వల్ల, భగవద్గీత, రామాయణం, మహాభారతం లాంటి గ్రంథాలు చదవడం వల్ల, పురాణంలో ఉన్నటువంటి ఇతిహాసాలు చదవడం వల్ల వస్తూ ఉంటుంది. అలాగే ప్రముఖులు చెప్పినటువంటి ప్రవచనాలు వినడం ద్వారా కూడా గురుగ్రహ అనుగ్రహం మీకు లభించడం జరుగుతుంది. ఎవరైతే మీకు విద్య నేర్పారో ఆ విద్య నేర్పినటువంటి గురువుని ఆశ్రయించి ఆ గురువుకి లోటు లేకుండా చూడడం వల్ల కూడా గురుగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. సమస్త నవగ్రహాల మీకు అనుకూలంగా ఉండాలంటే మీరు ఒక గోవుని పెంచడం వల్ల అయితేనే, గోవుకి సేవ చేయడం వల్ల అయితేనే వాటి యొక్క మొత్తం గ్రహాలు మీకు అనుకూలంగా సర్వదేవతలు అనుగ్రహం పొందుతారు. అంటే ఏదన్నా తూతు మంత్రంగా ఏదో గోశాలకు వెళ్ళి ఒక అరటిపండు పెట్టో ఏదన్నా కొన్ని అటుకులు పెట్టో అలా కాకుండా మీరు ఆ గోశాలలో ఉంటే కంప్లీట్గా మార్నింగ్ వెళ్ళి శుభ్రంగా ఆ గోశాలని క్లీన్ చేసి, అవసరమైతే గోవులకి స్నానం చేయించి వాటి యొక్క గంగడోలు అది వేసి కొద్దిగా ఆవులకి దోమలై కుట్టకుండా శుచిగా శుభ్రంగా ఉండడం వల్ల ఆవులకి ఒక శుభ్రంగా పెద్ద ఫ్యాన్ ఏర్పాటు చేయడం, అవి పడుకోవడానికి ఒక బెడ్ లాగా ఏర్పాటు చేయడం, మొత్తం మీద ఏంటంటే మీరు మీ తల్లిగారిని ఏ విధంగా సేవిస్తారో, అంటే వాళ్ళు పెద్ద వయసులో ఉన్నప్పుడు ఏ విధంగా సేవిస్తారో అదేవిధంగా మీరు ఒక గోవుని సేవించడం వల్ల మొత్తం మీ కుటుంబం, మీ వంశం కూడా తరించే అవకాశం ఉంటుంది. బట్ ఈ చిన్న ప్రయత్నం మీరు చేసి చూడండి. అయితే చేసిన రోజు నుంచే ఫలితం అయితే ఎప్పుడు కూడా రాదు. మీ యొక్క కర్మ ఫలితం పూర్తిగా పోయిన తర్వాత మాత్రమే ఏ ఫలితం అన్నా మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ముందుగా మన జాతకంలో మనం ఏ గ్రహం వల్ల ఇబ్బంది పడుతున్నాం, ఏ దోషం మనల్ని ఇబ్బంది పెడుతుంది, పితృదోషం ఉందా, మాతృదోషం ఉందా, ఆ దోషాన్ని గమనించి ఆ దోషాన్ని మనం పరిష్కరించుకుంటే ఇప్పుడు మనం చేస్తున్నటువంటి పుణ్యకర్మలు ఈ జన్మలోనే మనం అనుభవించడం జరుగుతూ ఉంటుంది. లేని పక్షంలో ఇవన్నీ కూడా వచ్చే జన్మకి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చే జన్మకైనా మంచి జీవనం గడిపే అవకాశం ఉంటుంది. స్వస్తి.